ఆనరబుల్ మినిస్టర్ ఫర్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ శ్రీ నితిన్ గడ్కరీజీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు చంద్రమోహన్ చంద్రశేఖర్ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు సహచర మంత్రివర్గ సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు సత్యకుమార్ యాదవ్ గారు బిజెపి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వేదికపైనున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసనసభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఎన్డీఏ మిత్రపక్షాల నాయకులకి కార్యకర్తలకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు జస్ట్ నౌ మినిస్ట్రీ హాజ్ అనౌన్స్డ్ సో మెనీ ప్రాజెక్ట్స్ ఇఫ్ యు సీ హియర్ 27 works, nearly 5233 crores worth. Two projects he has dedicated to the nation, other projects he has uh, laid the foundation. We have seen all the details. And also, just now, nearly Six projects he has announced. It is costing nearly twenty-seven thousand crores. I really appreciate. I am thanking to Gadkari ji. I know very well. In his uh, scheme, never he say no to any project. Every project, what all you ask, how to make it successful, he will work it out that is the strength of ghatkariji i really appreciate him because of him all these things are happening today we requested nearly 1883 kilometers roads national highways are more tall including everything it is costing 85 thousand crores you promised me నెక్స్ట్ టూ ఇయర్స్ యూ ఆర్ గోయింగ్ టు గివ్ వన్ ల్యాక్ క్రోర్స్ వర్త్ ఆఫ్ రోడ్స్ ఐఎమ్ కాన్ఫిడెంట్ ఎనీ ప్రాజెక్ట్ ఈస్ వయబల్ దట్ ఈస్ ఓన్లీ వన్ మ్యాన్ గడ్కరీజీ యూ విల్ మేక్ ఇట్ పాసిబుల్ ఐ రియలీ అప్రిషియేట్ హిమ్ ఐఎమ్ థ్యాంక్ యంగ్ హిమ్ గట్టిగా చాపట్లు కొట్టి ఒకసారి అభినందించండి యూస్ డన్ ఎక్స్ట్రీమ్లీ వెల్ ఐ హ్యాడ్ ఎ గుడ్ ఎక్స్పీరియన్స్ విత్ హిమ్ ఈ వాజ్ ఇన్ మినిస్టర్ ఫర్ Transport in Maharashtra. At that, at that time, nobody visualized. Before National Highways in PPP model, first PPP model, Mumbai Pune, was constructed by him. The spirit I started in Hyderabad, Outer Ring Road. At the same time, during Vajpayee's time, ఐ సా ఆల్ దీస్ డెవలప్మెంట్స్ ఈవెన్ మలేషియా స్మాల్ కంట్రీ అట్ దట్ టైమ్ ఈస్ట్ వెస్ట్ కారిడార్ ఎయిట్ లేన్ రోడ్ దట్ వాజ్ ది స్పిరిట్ దెన్ ఐ ఆల్సో ఇనిషియేటెడ్ అట్ దట్ టైమ్ అండ్ టుడే వీఆర్ ప్రౌడ్ ఇండియా ఇస్ సేవింగ్ ఒకసారి చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల నూట తొంభై ఐదు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉన్నాయి ఇందులో రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు హై స్పీడ్ రోడ్ నెట్వర్క్ ఉంది ఇప్పుడే చాలా మంది మాట్లాడారు అభివృద్ధికి నాగరికతకు చిహ్నం రహదారులు ఆ రహదారులు ఈరోజు ఒక డైనమిక్ లీడర్ మన గడ్కరీ గారి చేతుల్లో ఉండడం పరుగులు పెట్టించే పరిస్థితికి వచ్చారు వాజ్పాయి గారు ప్రారంభించారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దూరదృష్టితో ఈ రోడ్లకి ఒక రూపం ఇచ్చారు దానికి నాయకత్వం వహించే వ్యక్తి గడ్కరీ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ప్రతిరోజు ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవైన జాతీయ రహదారి నిర్మాణం అవుతా ఉంది నేను అనుకుంటున్నాను రాబోయే రోజుల్లో ఐఎమ్ కాన్ఫిడెంట్ అండర్ యువర్ లీడర్షిప్ ఫర్ డే యూ ఆర్ గోయింగ్ టు బిల్డ్ మినిమమ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఐఎమ్ హ్యావింగ్ టోటల్ కాన్ఫిడెన్స్ ఆన్ యూ యువర్ డైనమిజం ఇట్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ ఈరోజు మనం చూస్తూ ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు కొన్ని రోజులు ఇరిగేషన్ మంత్రిగా కూడా పనిచేశారు వాటర్ రిసోర్స్ మినిస్టర్గా పనిచేసినప్పుడు పోలవరానికి ఆక్సిజన్ ఇచ్చాడు ఒక రూపాన్ని ఇచ్చాడు నేను ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొకసారి ఐఎమ్ థ్యాంకింగ్ హిమ్ ఎక్సలెంట్ వర్క్ హి హ్యాస్ డన్ ఈరోజు మీరు ఒకసారి చూస్తే గడ్కరీ గారిలో ఒక పట్టుదల ఒక కృషి వేగం అంకిత భావం చిత్తశుద్ధి ఇప్పుడే ఆయన మాట్లాడినప్పుడు మీరు ఉన్నారు ఆయన మాట్లాడితే మ్యూజిక్ మారిగా ఉంటుంది అభివృద్ధి మనకు కొంతమందికి ఇది సాధ్యమని అనుమానం కూడా ఉంటుంది ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ దట్ ఈస్ వేర్ ఐ లైక్ హిమ్ యు యు హీన్ హిమ్ ఎవరైనా సరే ఒక ఉంటే ఆయన ఫోర్ట్ పోలి ఆలోచిస్తారు రోడ్ అంటే రోడ్డు విషయమే ఆలోచిస్తారు ఆ రోడ్డులో జరిగే యాక్సిడెంట్లు ఆలోచించి బ్రహ్మాండమైన సాంగ్ తీసి ఈరోజు ప్రజా చైతన్యం కోసం ముందుకు పోతున్నారంటే అది గడ్కరీ గారి స్ట్రెంగ్త్ అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు రోడ్లంటే మామూలుగా రోడ్ వేయడం కాకుండా పొల్యూషన్ ఫ్రీ కరప్షన్ లేకుండా ఏదైతే పొల్యూషన్ లేకుండా ఉండాలి దీనికి ఎలక్ట్రికల్ వెహికల్స్ రావాలి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా మళ్ళీ గ్రీన్ హైడ్రోజన్ రావాలి ఆ గ్రీన్ హైడ్రోజన్ కూడా పొలం నుంచే తయారు చేయాలని లింక్ మీరు చూశారు కదా దాన్ని చూస్తే దట్ ఈజ్ గడ్కరీ ఎప్పుడు రీసెర్చ్ మైండ్ అయింది ఏదో చేయాలని తపనుంటుంది ఆలోచన ఉంటుంది దానికి అనుగుణంగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు సాగరమాల భారతమాల ఇవన్నీ కూడా మీరు చూస్తే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వారు తీసుకోవడం జరిగింది ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు కంటే ముందు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నెల్లూరు నుంచి తిరుపతికి పోవాలంటే పది గంటలు పట్టేది గుంతలు రోడ్లు అలాంటి రోడ్లు ఈరోజు నేషనల్ హైవేస్ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వచ్చింది నాకు ఏమాత్రం అనుమానం లేదు ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసే శక్తి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దాన్ని ఎగ్జిక్యూట్ చేసే సామర్థ్యం గట్కరీ కారి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన రాష్ట్రానికి వస్తే ఇటీవల ఐదు సంవత్సరాలు పూర్తిగా రోడ్లన్నీ కూడా విధ్వంసం అయిపోయినాయి ఒక్క నేషనల్ హైవేస్ కాబట్టి ఎక్కడ కూడా గొంతలు లేవు అదే నేషనల్ హైవే దిగితే ఇంకా భయంకరమైన నరకం అన్ని రోడ్లు కూడా శిథిలావస్థకెళ్ళాయి చాలా ఇబ్బంది పడ్డాం ఈరోజు మీరు ఒక్కటిసారి చూసినప్పుడు రెండు వేల పద్నాలుగు నాటికి మన ఏపీలో నాలుగు వేల నూట తొంభై మూడు కిలోమీటర్లుంటే దాన్ని ఐదు సంవత్సరాలు బాగా పెంచాం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు రాను రాను ఇంప్రూవ్ అయింది అవన్నీ కూడా పూర్తి చేసుకొని ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఇంకా బ్రహ్మాండమైన రోడ్ నెట్వర్క్ వచ్చేది ప్రస్తుతం డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్డు పనులన్నీ కూడా శాంక్షన్ అయినాయి మొన్నే మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర పదకొండు వేల కిలోమీటర్లు పదకొండు వేల కోట్లు ఏడు వందల అరవై కిలోమీటర్లు ఒక సంవత్సరంలో పూర్తి చేశాం ఐఎమ్ అష్యూరింగ్ యూ గడ్కరీ సాబ్ ఫ్రమ్ మై సైడ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నో ల్యాండ్ ఎక్వేషన్ ప్రాబ్లమ్ విల్ బి దేర్ యూ డైరెక్ట్ మీ విల్ కంప్లీట్ ఆన్ వార్ ఫుటింగ్ విత్ ఇన్ డేస్ దట్ ఈస్ మై కమిట్మెంట్ ఎనీ ప్రాబ్లం దెర్ వోంట్ బి ఎనీ అబ్స్ట్రెక్షన్ ఆల్సో ఈ సంవత్సరం మనం పదహైదు వేల కోట్ల రూపాయలకి పనిచేయాలని దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్లు చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఐఎమ్ వెరీ హ్యాపీ గడ్కరీజీ యాజ్ అనౌన్స్డ్ వన్ ప్రోగ్రామ్ లాజిస్టిక్స్ కాస్ట్ అంటే రవాణా ఖర్చులు మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ తగ్గాలి ఇది తగ్గాలంటే వాటి రైట్లీ మెన్షన్ వన్ ఈజ్ లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ మీన్స్ వన్ ఈజ్ రోడ్ రైల్ ఇన్లాండ్ వాటర్వేస్ పోర్ట్స్ అండ్ ఆల్సో లాజిస్టిక్స్ పార్క్స్ అండ్ ఆల్సో ఎయిర్పోర్ట్స్ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈరోజు ఉదయమే నేను ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ యోజన ప్రోగ్రాం కోసం డబ్బులు ఇచ్చారు రెండు వేల రూపాయలు వారు అకౌంట్లో చేస్తే మన రాష్ట్రం తరపున అన్నదాత సుఖీబాబు కూడా ఈరోజే వేస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఉదయాన్న రైతుల అకౌంట్లో వేసాం ఆ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను కానీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసినప్పుడు సూపర్ సిక్స్ ఇచ్చాం కార్యక్రమాలకి అదే సమయంలో అభివృద్ధి చేసి సమీక్షేమ కార్యక్రమాల్ని రెండు కూడా ముందుకు తీసుకుపోతామని ఒక హామీ ఇచ్చాం ఇప్పటికే సూపర్ సిక్స్లో లో మెజారిటీ అన్ని పూర్తి చేశాం మళ్ళీ మా ఆడబిడ్డలందరికీ ఆగస్టు పదహైదున శ్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తున్నాం అంటే ఉదయం అంతా కూడా సంక్షేమం కోసం కష్టపడ్డాం సాయంత్రం అయ్యే కొందికి డబ్బులు సంపాదించడానికి లాజిస్టిక్స్ మీద రోడ్ల మీద ఎయిర్పోర్ట్ల మీద ఏ విధంగా నిర్మాణం చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన రాష్ట్రంలో ఇప్పటికే మంచి పోర్ట్లు ఉన్నాయి వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు కట్టుకోవాలి ఇప్పటికే విశాఖపట్నం గంగవరం కాకినాడ కృష్ణపట్నం ఈ పోర్టులు కాకుండా ఇంకొక మూడు పోర్టులు ఆపరేట్ అవుతున్నాయి ఇది కాకుండా మూల మూలపాడు మూలపేట రామాయంపట్నం మచిలీపట్నం ఇవన్నీ కూడా తొందరలోనే పూర్తవుతాయి ఇది కాకుండా అయితే ఫిషర్మెన్ హార్బర్స్ వచ్చాయి అవి కూడా డెవలప్ చేస్తున్నాం హబ్ అండ్ స్పోక్ మోడల్లో రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఇరవై పోర్ట్లు తయారు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక పక్కన ఇంకొక పక్కన మీరు చూస్తే ఎయిర్పోర్ట్లు కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం ఈరోజు విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి కడప కర్నూలు పుట్టపర్తి ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఎనిమిదో ఎయిర్పోర్టు భోగాపురం రేపు రాబోయే ఆగస్టుకంతా కూడా ఇది ప్రారంభమవుతుంది ఇవి కాకుండా ఇంకొక తొమ్మిది ఎయిర్పోర్ట్లు రావాలని కోరుకుంటున్నాను ఎప్పుడైనా సరే ఎక్కడి నుంచైనా ఎక్కాలంటే వన్ అవర్లో ఎయిర్పోర్ట్కి పోవాలి వన్ అవర్లో పోర్టుకు పోయే పరిస్థితి ఉండాలి ఈ రెండూ జరగగలిగితే ఆంధ్రప్రదేశ్ రియల్గానే ఒక లాజిస్టిక్ హబ్ గేట్ వేగా దేశానికి పనిచేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా హియర్ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆన్రబుల్ మినిస్టర్ సార్ వీఆర్ ఆన్ ఈస్ట్ కోస్ట్ సెంట్రల్ లొకేటెడ్ ఐ నో యువర్ టాలెంట్ అవుట్ టు మొబలైజ్ ఫండ్స్ ఇన్ రోడ్ సెక్టర్ దెర్ ఈస్ నో ప్రాబ్లమ్ ఆఫ్ ఫండ్స్ యూ హ్ మొబలైజ్డ్ హ్యూజ్ ఫండ్స్ ఫర్ రిక్వైర్మెంట్ నౌ ఐ వాంటు టు క్రియేట్ ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ డూరింగ్ అవర్ టైమ్ ఓన్లీ బోతాఫా హేవ్ స్టార్టెడ్ ఇన్ల్యాండ్ వాటర్ వేస్ ఆల్సో ఫ్రమ్ కృష్ణ టు నాగార్ సాగర్ వన్ పైలట్ ఆల్సో హీ హవ్ గివన్ అట్ దట్ టైమ్ అన్ఫార్చునేట్లీ నెక్స్ట్ గవర్నమెంట్ ఈస్ అబెండండ్ వూ హవ్ ప్లాన్డ్ వన్ జాయింట్ వెంచర్ బింగ్హ్యామ్ కెనాల్ ఫ్రమ్ కాకినాడ టు చెన్నై that also they have abandoned. as you rightly mentioned, one of the cost-effective logistics is ports, water, inland waterways. least cost for transportation. andhra pradesh is blessed with so many rivers, so many canals, including buckingham canal. with your guidance, airports, ports, inland waterways, roads, your national highways, I don't have any problem. For my state highways, I need some funds. I wanted to mobilize logistics hubs and also logistics parks, dry ports. All these things I am conceiving. I am requesting you to assist me also with your innovative ideas. I wanted to provide world class logistics in Andhra Pradesh. That is the future for development. We are going to do it. నేను అదే విషయం వారికి చెప్పాను ఇలాంటివన్నీ మనం చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈరోజు నేను అమరావతికి కూడా ఒక రోడ్డు అడిగినప్పుడు రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ ఒకటి ప్రయత్నం చేశాం నూట అరవై మూడు కిలోమీటర్లు ఇప్పటి కూడా దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సిటీకి లేదు ఆ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్కి ఒక వరంగా మారింది బ్రహ్మాండంగా డెవలప్ అయింది మొత్తం నాలుగైదు జిల్లాలు కనెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో ఇక్కడ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు అమరావతికి వారిని కోరాను వారు ఇస్తామని ఒప్పుకున్నారు వారి ద్వారా రికమెండ్ చేస్తారు దీనివల్ల మీరు చూస్తే కలకత్తాకి హైదరాబాద్కి విజయవాడ నుంచి మచిలీపట్నానికి ఇంకొక పక్క విజయవాడ నుంచి నాగపూర్ కారిడార్కి మీ ఊరు కూడా యువర్ ఓన్ టౌన్కి కూడా అటకరేజీ దిస్ రోడ్ ఈజ్ గోయింగ్ టు కనెక్ట్ నాగపూర్ ఆల్సో సో దట్ డైరెక్ట్ రోడ్ విల్ బి దేర్ ఇక్కడి నుంచి బెంగళూరు ఇక్కడి నుంచి చెన్నై ఇలాంటివి సెవెన్ నేషనల్ హైవేస్ కనెక్ట్ చేస్తుంది ఇది కూడా వారు ఇది చేయాల్సిందిగా వారిని కోరుకుంటున్నా ఇవి కాకుండా ఏదైతే మనకు మెట్రో రైల్స్ ఉన్నాయి రెండు రావాల్సిన అవసరం ఉంది బైఫ్రికేషన్ యాక్ట్లు కూడా పెట్టారు వన్ ఈజ్ విశాఖపట్నం రెండోది విజయవాడ ఈ రెండు కూడా తొందరలోనే శాంక్షన్ చేసి ఇటు వారి డిపార్ట్మెంట్లు ఏముందో అవన్నీ చేయాల్సిందిగా కూడా అని రిక్వెస్ట్ చేస్తున్నా అవి కూడా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఈరోజు ఇలాంటివన్నీ కూడా మనం చూసినప్పుడు ఎక్కడికక్కడ ఇంకొక పక్కన వారు ఒక విషయం చెప్పారు గ్రీన్ హైడ్రోజన్ గురించి గ్రీన్ ఎనర్జీ గురించి ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక ప్రోగ్రాం మీరు చూస్తే సూర్యగర్ ప్రతి ఇంటిపైనే కరెంటు తయారు చేసుకోవడం మనం కూడా దీని కింద ఇరవై లక్షల ఇండ్లకు ఎస్సీలకు ఎస్టీలకు ఉచితంగా కరెంటు ఇవ్వాలని అదే సమయంలో ఇంటిపైనే వాళ్ళ ఇండ్లపైనే వాళ్ళు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా టూ కిలోవాట్స్ వారు పెట్టే విధంగా మనం ఒక ప్రోగ్రాం తీసుకున్నాం ఇది కాకుండా బీసీలందరికీ వాళ్ళు కానీ పెట్టుకోగలిగితే అప్ టు త్రీ కిలోవాట్స్ వరకు తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వడానికి కూడా ముందుకు పోతున్నాం ఇంకో పక్కన రైతులందరూ ముందుకొస్తే కుసుం కింద ఉచితంగా పంప్ సెట్లు పెట్టించి తద్వారా వారు వాడుకొని సర్ప్లస్ కరెంట్ ఉంటే గ్రిడ్కి ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం బయోఫ్యూయల్లో కూడా పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఇస్తాయని చెప్పి ఆశిస్తున్నా ఒక పక్క వికసిత్ భారత్ ఇంకొక పక్క స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు కూడా జయప్రదం కావాలంటే మళ్ళీ మనం రహదారుల పైన ఎయిర్పోర్ట్ల పైన లేకపోతే పోర్ట్లు పైన ఇన్లాండ్ వాటర్ వాటర్వేస్ పైన ఇంగోపకట్ రైల్వే లైన్స్ పైన కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది ఇటీవల ప్రధానమంత్రి గారి నాయకత్వంలో బుల్లెట్ ట్రైన్ అహ్మదాబాద్ నుంచి బాంబేకు వస్తుంది అది అయిన తర్వాత నేను రిక్వెస్ట్ చేసింది సౌత్ ఇండియాలో అమరావతి చెన్నై హైదరాబాద్ బెంగళూరు కవర్ చేస్తే ఐదు కోట్ల మందిని కవర్ చేసినట్టు అవుతుంది ఇది బిగ్గెస్ట్ ఎకనామిక్ కారిడార్గా తయారవుతుంది ఇది కూడా రావాల్సిన అవసరం ఉంది అది రాగలిగితే ఇటు చెన్నైకి పోవాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో వన్ అవర్లు వెళ్ళిపోతాం ఇంకా లెస్ దెన్ దట్ వెళ్తాం బెంగళూరు కూడా వన్ అవర్లు వెళ్లే పరిస్థితి వస్తుంది అటు హైదరాబాద్ కూడా వన్ అవర్ లో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది ఇలాంటివన్నీ కూడా ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది వీ నీడ్ మోర్ అండ్ మోర్ లీడర్స్ Honorable Prime Minister is having excellent ideas, clear vision. To execute this vision, people like me, people like Gatkari ji, and also Pawan Kalyan ji, all of us has to join together to make India great. I am totally confident. We are optimistic also. We are going to become third largest economy another one or two years time after that we have to compete bigger economies that is china and also usa america we have to compete china means four and a half times to compete america seven times but india is having capacity we are all going to work in the direction we are going to achieve with this మీ అందరి ఉత్సాహం చూశాను ఇప్పుడే నేషనల్ హైవే చూసినప్పుడు మీరంతా కూడా రెండు గంటలకు వచ్చారు ఆరు గంటలు ఇక్కడ కూర్చున్నారు ఈ ఆరు గంటలు కూర్చున్న దానికి ఒక్కసారి మేము కూడా పని మీదనే ఉన్నాం వస్తానే మినిస్టర్ అయితే ఈరోజు తిరుపతికి వచ్చి అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకొని వారు ఆశీస్సులతో ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక గంట ఒకన్నర గంట ఓపిక్గా ఆల్ ఎంపీస్ అడిగిన ప్రాజెక్టులన్నీ క్లియర్ చేసి ఈ రాష్ట్రానికి ఒక హామీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు మీరు చాలా ఓపిక్గా ఉన్నారు మీరు ఓపిక్గా ఉన్నదానికి కూడా ఒక ఫలితం మీరు కూడా నేషనల్ హైవే ఎక్కితే ఎక్కడా ఇబ్బంది లేకుండా మీరు అనుకున్న ప్రదేశానికి సురక్షితంగా చేరడానికి స్పీడ్గా చేరడానికి అవకాశం వస్తుంది గట్కర్ గారి ఆలోచనని చూస్తే ఐ ఎమ్ వెరీ హ్యాపీ వన్ ఈ సేఫ్టీ సెకండ్ ఈస్ గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ ఎనర్జీ ఎలక్ట్రికల్ వెహికల్స్ థర్డ్ వన్ ఈ ఐ రికస్ట్ హిమ్ టు గివ్ సఫిషియెంట్ ఫండ్స్ విల్ హ్లాంటేషన్ ఎయిదర్ సైడ్ ఆఫ్ ది నేషనల్ హైవే బోత్ సైడ్స్ ఐఎమ్ ప్రిపేర్ టు గివ్ ల్యాండ్ ఎనీబడీ వాంట్ టు ట్రావెల్ విత్ ఎలక్ట్రికల్ వెహికల్స్ యూ డోంట్ హెవ్ ఎనీ ప్రాబ్లమ్ It will be very smooth riding. And also, both sides there is a greenery. Now, vehicles are coming driverless also. You can program the car going on working, it will reach wherever you want to reach. That days are going to come very soon. I am very happy all these things are, ha are going to happen with proper leadership, with proper vision. That is Gatkariji. I am thanking him. You have given everything today. Only I am requesting you, again, you treat Andhra Pradesh as your home state. At far Maharashtra, you have to do everything here. I am going to clear everything across the table. You may not get even Maharashtra that support. You, you order me, I will get it done. But my request to you, one of the best roads, you make it next to you there is a minister our minister is there ram mohan naidu he has to construct airports properly then i am prepared to construct proper ports inland waterways you are having excellent ideas on inland waterways also we will work together you have given two logistics parks today earlier we are requesting two more and many more in course of time i am confident that is only a commercial angle విచ్ వన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ రో పేస్ కూడా రెండు ఆల్రెడీ శాంక్షన్ ఇంకొక నాలుగు కూడా శాంక్షన్ చేస్తామంటున్నాడు గట్టిగా చప్పట్లు కొట్టి మన స్ఫూర్తిగా అభినందించండి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది ఇన్స్పిరేషన్ వస్తుంది ఇది సాధ్యమా అనుకుంటాం ఎవ్రీథింగ్ ఇది సాధ్యం అన్నీ కూడా అసాధ్యమేం కాదు ఈరోజు నా జీవితంలోని హ్యాపీయెస్ట్ డే గ్రేట్ డే హిస్టారిక్ డే దానికి కారణం మంచి ఎండలో మూడు గంటలు అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేసి సాయంత్రం అది రైతులను ఆదుకునే కార్యక్రమం రైతులకు సహకరించి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఆ డబ్బులు సంపాదించడానికి ఇక్కడ రోడ్లేసే కార్యక్రమం రెండో కార్యక్రమం ఈ రెండు కూడా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇట్ విల్ బి రిమెంబర్డ్ ఫర్ ఎవర్ ఇన్ మై లైఫ్ టైం విత్ దిస్ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్కరీ గారిని మరొక్కసారి అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి ఆయన కూడా ఒక న్యూ ఎనర్జీ రావాలి భగవంతుడు ఆయన ఆరోగ్యాన్ని కూడా కాపాడి ఇంకా బెస్ట్ కంట్రీ అందులో నెంబర్ వన్ స్టేట్ గా మన స్టేట్ ఉండడానికి అన్ని విధాల కృషి కోరుకుంటూ అందరికి నమస్కారాలు జై హింద్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వెరీ మచ్ అందరినీ నుంచో కోరుతున్నాం రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ టు కైండ్లీ స్టే ఫర్ నేషనల్ నేషనల్ ప్లీజ్

पञ्जाब सिन्धुगुजरातमराधाविडपुत्रडवङ्गा हिमाचल यमुना गङ्ग